ఒక వ్యక్తి కుంచెతోటి అద్భుతమైన చిత్రాన్ని మన కళ్ళ ముందే సజీవంగా నిలుపుతూ గీస్తాడు. ఇంకొక వ్యక్తి రాయిలో అద్భుతమైన సౌందర్యాన్ని మన ముందు ఆవిష్కరిస్తాడు, చక్కటి శిల్పాన్ని చెక్కుతాడు. మరి ఒకడు గాలిలో తేలిపోయే దూది పింజలను దారాలు చేసి ఆ దారాలతో అతి నాజూకైన వస్త్రాన్ని నేస్తాడు. మనం ఈ రోజున ఎన్ని వస్తువులు వాడుతున్నాం? కార్లు, మోటార్ సైకిళ్ళు, స్మార్ట్ ఫోను, మన వంటింట్లో వాడే సామాగ్రులు, ఎన్ని రకాల వస్తువులు, ఎంత సృష్టి. ఒకటేమిటి, సమస్త వస్తువులు ఎవరో ఒకరి ఆలోచనల నుండి వచ్చినవే కదా, ఉద్భవించినవే కదా. ఆ వస్తువు కనుక్కున్న ఆ మనిషికే ఆ ఆలోచన ఎందుకు వచ్చింది, మిగిలిన వాళ్ళకి ఎందుకు రాలేదు అంటే అదే అతని speciality. That is called as creativity. కొంతమంది వ్యక్తులు ఉంటారు ఒక ఆఫీసులో, లేదా ఉదాహరణకు ఒక బ్యాంకే తీసుకుందాం. బ్యాంకులో పనిచేసే అందరూ అన్ని రంగాల్లో ఎక్స్పర్ట్సా? బ్యాంకుల్లో డిపాజిట్ల సేకరణ ఉంటుంది, రుణ వితరణ ఉంటుంది, ఇచ్చిన రుణాలని వసూలు చేయటం ఉంటుంది. ఒకటే వ్యక్తి డిపాజిట్లు వసూలు చేయటంలో, రుణ వితరణలో వసూలు చేయటంలో ఒకటే వ్యక్తి మూడింట్లో ఎక్స్పర్ట్ కాదు. ఒక వ్యక్తి డిపాజిట్ల సేకరణ అతనికి వెనతో పెట్టిన విద్య అయితే, ఇంకొకటి రుణ మంజూరు చేయటం అంటే చాలా ఇష్టం అతనికి. ఇంకొకటికి ఇచ్చిన అప్పులు వసూలు చేయటం, దానిలో వాడు నిష్ణాతుడై ఉంటాడు. సరే, ఇంతమంది ఇట్లా పనిచేస్తున్నారు కదా, ఎవరెవరు దేంట్లో నిష్ణాతుడో గుర్తించి వాళ్లకు ఆ పని చెప్పడంలో ఇంకొకడు నిష్ణాతుడు. అంటే ఎవరెవరు ఏ పనిలో నిష్ణాతులో గుర్తించగలిగినటువంటి విద్య ఇతని దగ్గర ఉన్నదన్నమాట. ఇట్లా అడ్మినిస్ట్రేషన్లో ఒకడు గొప్పవాడై ఉంటాడు. ఇట్లా ఒక్కొక్కడు ఒక్కొక్క ఫీల్డ్లో ఎక్స్పర్ట్స్. ఒక అందమైన పువ్వును చూసి వీళ్ళంతా ఎందుకు ఈ ఫీల్డ్లోనే ఎక్స్పర్ట్స్గా ఉన్నారు? ఇది ఒక ప్రశ్న. ఒక అందమైన పువ్వును చూసి మనసుకు హత్తుకునే కవిత్వం ఒకటి చెబితే, ఆ పువ్వు నుండి సుగంధ తైలం ఎట్లా తీయాలా అని ఒకడి మెదడు ఆలోచిస్తుంది. ప్రకృతి ఒకటే, సృష్టి ఒక్కటే, మనుష్యుల బాహ్య ఆకృతి ఒకటే, బయటికి కనపడేది ఒక్కటే. కానీ ఆ ఆకృతిలో ఆ మనుషులలో ఉండేటువంటి మేధస్సు, వాళ్ళ బుర్రలు ఆలోచించే తీరులో ఎంత వైవిధ్యం ఉన్నదో గమనించండి. ఈ వైవిధ్యాన్నే పరమాత్మ స్వభావములు అన్నాడు. Their nature. పై విషయాలను చూస్తే మనకు ఒకటి అర్థం అవుతుంది, ప్రపంచం ఒక్కటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కనపడింది అని. ఎందువలన అనే ప్రశ్న వేస్తే వారి వారి స్వభావముల వలన ప్రపంచం వాళ్ళ స్వభావానికి అనుగుణంగా వాళ్ళు ఆ ప్రపంచాన్ని దర్శించారు. అందుకే పరమాత్మ BHAGAVADGITHA లో ఈ విధంగా చెప్పాడు, న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే.
భగవంతుడు ఫలానా కులానికి ఇది, ఫలానా కులానికి ఇది, ఈ కులం వాడు ఈ పని చెయ్యాలి అని చెప్పి ఎక్కడా విభజన చేయలేదు. ఆ మాటకొస్తే అసలు ఆయన కులాలే చెప్పలేదు, మనుషులను మాత్రమే పుట్టించాడు. ఎవడికి ఏ అధికారం కూడా ఇయ్యలేదు, ఏ కర్మఫలాన్ని కూడా ఫలానా వాడు ఈ పని చేయాలని ప్రత్యేకించలేదు. సమస్తము కూడా ఆ వ్యక్తి యొక్క స్వభావము చేతనే ప్రవర్తింపబడుతున్నది. ఒక ఇంట్లో నలుగురు వ్యక్తులు ఉన్నట్లయితే నలుగురి స్వభావము వేరువేరుగా ఉన్నప్పుడు వాళ్ళు వేరువేరుగా ప్రవర్తిస్తారు, వేరువేరుగా సృజిస్తారు, వేరువేరు వృత్తులలో రాణిస్తారు. వేరువేరు వృత్తులలో రాణిస్తూ వేరువేరు విధాలుగా వారి జీవనాన్ని గడుపుతూ ఉంటారు. ఎంత చక్కగా BHAGAVADGITHAలో కృష్ణస్వామి చెప్పాడో చూడండి. ఎవడికి ఏ అధికారము ఇయ్యలేదు, ఏ కర్మఫలాన్ని కూడా ఎవడికి ప్రత్యేకించలేదట. సమస్తము కూడా ఆ వ్యక్తి యొక్క స్వభావము చేతనే ప్రవర్తింపబడుతున్నది, ప్రవర్తించుచున్నది అని చెప్పాడు ఆయన. గీతను అర్థం చేసుకుని మసలితే అసలు కులాల కుంపట్లు అనేవే ఉండవు. తల్లిదండ్రులు పిల్లలను నువ్వు ఫలానా చదువే చదవాలని ఒత్తిడి పెట్టరు. ఆఫీసులో ఎవడు ఏ పనిలో నిష్ణాతుడో ఆ పనిలోనే వినియోగించుకుంటారు బాసులు. అంతేగాని కోతిని ఈదమని, చేపకు చెట్టెక్కమని చెప్పరు. ఈ రోజున చాలా వరకు ఆఫీసుల్లో ఎట్లా ఉందంటే, వాడు స్వభావ రీత్యా వాడు కోతి, ఆ కోతిని ఏం చేయమంటారు, నువ్వు ఈదరా అంటాడు. ఇంకొకటి స్వభావ రీత్యా వాడు చేప, వాడికి ఈదటం ఇష్టం కాదురా నువ్వు చెట్టు ఎక్కువ అని చెప్తారు. అంటే ఎవడికి ఏ పని ఇవ్వాలో కూడా తెలవనటువంటి పరిస్థితి వాళ్ళ నెలకొని ఉన్నది. కోతిని ఈదమంటారు, చేపను చెట్టెక్కమని అంటారు. మన మనసు లోతులను స్పృశిస్తూ మనకు సత్యమేదో అసత్యమేదో, ఏది వాస్తవమో ఏది ఎట్లా ఉంటుందో మనకు అన్నీ విప్పి చెబుతున్నది BHAGAVADGITHA. BHAGAVADGITHA లోపలికి వెళ్ళి మనం దర్శించాలి. దర్శించి ఒక్కొక్క శ్లోకాన్ని తీసుకుని కనీసం ఒక వాక్యాన్నైనా, లేదు భగవంతుడు మనకు ఇచ్చినటువంటి ఆ శ్లోకంలో ఉన్నటువంటి ఒక్క పదాన్నైనా సరే మనం డీప్గా మెడిటేట్ చేస్తే ఆ పదం మనకు ఎంతో చూపిస్తుంది అన్నమాట. These are all zipped files. In Bhagavad Gita each and every word is a zipped file. We have to analyse every word, every word, not every line or not every shloka. Every word is to be analyzed. Then that reveals several things, that reveals the entire universe before you. So that is the greatness of Gita. ధన్యుడిని. నమస్కారం. మీ మోటుకూరు జానకి రామారావు.